పంచదారను శాశ్వతంగా మానేయడం ఎలా? అసలు మనం చక్కెరను ఎందుకు మానేయాలి అనే దాని గురించి చూద్దాము. Sugar is a deadly poison. రోగాంతకమైనదే కాక ప్రాణాంతకమైనది కూడా. చక్కెరలో క్యాలరీల శక్తి ఎక్కువ కావున బరువు పెరుగుతాము. టైప్ టూ డయాబెటీస్ వచ్చే ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. మన నోటిలోని బ్యాక్టీరియాను ఫీడ్ చేస్తుంది. దంతక్షయాన్ని దారికి తీస్తుంది. రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచి గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. కాలేయాన్ని ఓవర్లోడ్ చేసి కొవ్వు కాలేయ వ్యాధికి దారితీస్తుంది. అధిక చక్కెర తీసుకోవడం వల్ల రొమ్ము క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అంతరాయం కలిగించడం ద్వారా మూడ్ స్వింగులను కలిగిస్తుంది. చక్కెర వ్యసనంగా మారుతుంది. షుగర్ త్వరగతి శక్తిని అందిస్తుంది, తర్వాత శక్తి క్రాష్కు దారితీస్తుంది. ఇప్పుడు మనం చక్కెరను తగ్గించే మార్గాలు ఏమిటో చూద్దాము. మీరు తీసుకునే చక్కెర స్థాయిలు గురించి పూర్తి ఎరుకతో అంటే అవేర్నెస్ ఉండాలి. క్రమం క్రమంగా తగ్గించుకోవాలి. పండ్లు మరియు కూరగాయలతో లభించే సహజ సహజ చక్కెరలు మంచివి. జోడించిన చక్కెరలను వీలైనంత వరకు పరిమితం చేయడం అనేది ఉత్తమం. ప్రాసెస్ చేయబడిన ఆహారాలు, పానీయాలలో చక్కెరలు ఉండను చక్కెరలు ఉండును. పూర్తి ప్రాసెస్ చేయని ఆహారాలు నందు చక్కెర తక్కువగా, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పాలు మరియు పాల ఉత్పత్తులు సహజ చక్కెరలను కలిగి ఉంటాయి. టీ కానీ జ్యూస్ల నందు చక్కెరను అదనంగా చేర్చకండి. తేనెను ప్రత్యామ్నాయంగా కొన్ని పానీయాల నందు వాడవచ్చు. చక్కెర బదులుగా చలమును వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.